నమస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర గౌరవ మహిళలు ఈరోజు చీర కూడా తీసుకోలేని స్థాయిలో ఉన్నారు అన్నట్టుగా ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. అమ్మలక్కలకు చీరలు ఇస్తున్నాం అనుకుని మాట్లాడుతూ ఉన్నారు. నాకు ఎట్లా అనిపించిందంటే, కేసీఆర్ గారు పదేళ్ళు పరిపాలించిండు, ఏది కూడా మేము ఇస్తున్నామని ఎక్కడ కూడా డప్పులు ఢంకా తుకారంలు ఏడ కూడా పెట్టలేదు. ఇచ్చిండు, ఇచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టిండు. గది నాయకుల లక్షణం అంటే. ఇది ఒకసారి చూడండి, భలే ఉంటుంది వీళ్ళ కథ. సర్పంచ్ ఎన్నికల ముందు ఇందిరమ్మ చీరలు, పాత పథకాన్నే కొత్తగా ప్రారంభించిన cm revanth reddy. ఇందిరాగాంధీ జయంతి నుంచి సోనియా గాంధీ బర్త్డే దాకా కార్యక్రమం. మంత్రి సీతక్క చేతుల మీదుగా చీరల పంపిణీ. రేషన్ కార్డుతోని సంబంధం లేకుండా అందరికీ ఇవ్వాలని కలెక్టర్కు సూచన. చీరలు ఇస్తున్నప్పుడు వీడియోలు తీసుకోవాలని సూచన. ప్రస్తుతానికి రూరల్ ఏరియాలోనే చీరల పంపిణీ. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ముందు మార్చి ఒకటి నుంచి ఎనిమిది దాకా అర్బన్ పంపిణీ కార్యక్రమాలు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లప్పుడే ప్రజలు గుర్తుకు వస్తారనే విమర్శలు వస్తున్నాయి. ఎన్నికల ముందే కార్యక్రమాలు చేపడుతుందనే టాక్ నడుస్తుంది. అయితే సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో మహిళా ఓటర్లకు ఆకట్టుకునేలా ఇందిరమ్మ చీరల పంపిణీ చేపడుతుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంకా పాత పథకాన్నే కొత్తగా ప్రారంభించి కాంగ్రెస్ అగ్రనేతల జయంతిలు, బర్త్డేలకు చీరల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇందిరమ్మ రాజ్యం, సోనియా గాంధీ రాజ్యం, ఆ రాజ్యాలని ఆ రాజ్యాలను సైతం ఢిల్లీ మెడలు వంచి కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత ఎన్నో పలు అరూప అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఎన్నో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఏ టు జెడ్, ఏ నుంచి జెడ్ వరకు మీరు ఏ అక్షరాలు తీసుకున్నా కూడా అన్నిటి మీద కూడా కేసీఆర్ సంక్షేమ పథకాలు ఉన్నాయి, వంద కొంత శాతం ఉన్నాయి. ఏనాడు కూడా మేము ఇది ఇస్తున్నాం, మేము ఇది చేస్తున్నాం. విచిత్రం, చీరల మీద ప్రభుత్వం ముఖ్యమంత్రి ఒక ఒక ముఖ్యమంత్రి దిగొచ్చి మేము చీరలు ఇస్తున్నాం మీ అందరికీ, మేము చీరలు ఇస్తున్నాం మీ అందరికీ, ఎనిమిది తొమ్మిదో తారీఖు మహిళా జాతీయ మహిళా దినోత్సవం రోజున మీకు చీరలు ఇస్తున్నాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న మనిషి దేని గురించి శుభార్త చెప్పాలా? ఏం సీజన్ ఇది? rythu bandhu సీజన్. ఏం సీజన్ ఇది? rythu bandhu సీజను. రైతులు rythu bandhu అందే సీజను, విత్తనాలకు ఈరోజు భరోసా ఇచ్చే సీజను, పెట్టుబడి అందించే సీజను. ఆ విషయం పరంగా రైతులకు సమాధానం చెప్పాల్సింది పోయి మేము మీకు చీరలు ఇస్తున్నాం. ఏమిస్తున్నాం? చీర చీరలు ఇస్తున్నాం మీకు. నాకు అనిపించింది పనికి మాలినోని గెలిపించారు రాష్ట్ర ప్రజలు, పనికి మాలినోళ్ళని గెలిపించిండ్రు. బరాబర్ వందకు వంద శాతం చెప్తున్నా. అనుభవం లేని వాళ్ళని గెలిపించిర్రు, వాళ్ళ దాంట్లో వాళ్ళ పొంతన లేని మనుషులను గెలిపించిర్రు. ఫస్ట్ టైం ఇట్లాంటి వ్యవహారాలను చూసుడు. చీరల కోసం కొట్టుకుంటే నాకు నాకు విచిత్రం అనిపించింది. చీరల కోసం ఇది చేస్తూ ఉంటే వ్యవహారాలని చీరలే ఏందండి నాకు అర్థం కాదు. కేసీఆర్ గారు ఎన్నో కీలకమైన ఎవ్వరు పెట్టిన పథకాలు, భారతదేశంలోనే rythu bandhu అనే స్కీమ్ ఎవ్వరు పెట్టలే ఇప్పటి వరకు. కేసీఆర్ పెట్టిండు, ఇచ్చిన తర్వాత ఎట్లా ఉందని అడిగిండు ప్రెస్ మీట్ పెట్టి. తర్వాత రైతు రైతులకు నీళ్లు, ఇరవై నాలుగు గంటల కరెంటు, ఎన్నో రకాల అభివృద్ధి పలు కార్యక్రమాలు ఉన్నాయి. వాటి గురించి ఏనాడు కూడా ఇలా ఢంకా తుకారం లేచి వాళ్ళు మాట్లాడలేదు. ఓన్లీ చేసి చూపించారు అంతే, చేసి జస్ట్ చూపించారు. విచిత్రం ఏందో కానీ విడ్డూరమైన మనుషులు, చీర మీద మురిసేటోళ్ళు, వీళ్ళ గురించి మాట్లాడకుండా వేస్టే.